మోంథా తుఫాన్ ప్రభావంతో జనగామ జిల్లాలో తెల్లవారుజాము నుండే ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. స్టేషన్ ఘనపూర్, పాలకుర్తి మండలాల్లో వానలు దంచికొడుతుండగా జిల్లా కేంద్రంలోని హైదరాబాద్ రహదారి జలమయమైంది. జనగామ హుస్నాబాద్ రహదారిపై తాత్కాలిక వంతెన వాగులో కొట్టుకుపోయి ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. వడ్లకొండ రహదారిపై చెట్టు విరిగి రహదారిపై పడడంతో వాహనదారులు తీవ్ర అసౌకర్యం ఎదుర్కొన్నారు. స్టేషన్ ఘనపూర్ మున్సిపాలిటీలో పదిహేను, పదహారు వార్డుల్లోని ఎస్సీ కాలనీలోకి వరద నీరు చేరగా అధికారులు జేసీబీలతో నీరు తొలగించే చర్యలు చేపట్టారు. పాలకుర్తి గూడూరులో నూట ఎనభై రెండు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల, జిల్లా వ్యాప్తంగా ఎనభై ఆరు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. రఘునాథపల్లి వరంగల్ హైవేలో కారు అదుపు తప్పి బారికేడ్ను ఢీకొన్న ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటే nine zero five two three zero eight six two one నంబర్కు సంప్రదించాలని జిల్లా Collector రిజ్వాన్ బాషా షేక్ సూచించారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేసి సెలవులు రద్దు చేశారు. డీసీపీ రాజమహేంద్ర నాయక్ ఆధ్వర్యంలో పోలీసులు సమస్యాత్మక ప్రాంతాలను పర్యవేక్షిస్తున్నారు.
వాటర్ అంతా ఇక్కడ పోయి బ్యాక్ వెళ్ళిపోతుంది. అది కింద వచ్చేసి డ్రైన్ వచ్చేసి రెండు సార్లు ఒకటే పోతుంది సార్.
అది పంపించి.
వాటర్ అంతా ఇక్కడ పోయి బ్యాక్ వెళ్ళిపోతుంది. అది కింద వచ్చేసి డ్రైన్ వచ్చేసి రెండు సార్లు ఒకటే పోతుంది సార్.